ఒకటి మాత్రం పక్క నువ్వెన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా ఆడినా నువ్వెన్ని రకాల హెడ్ లైన్ మేనేజ్మెంట్లు చేసినా నువ్వెన్ని రకాల ప్రయత్నాలు చేసినా నిన్ను మాత్రం బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టది ఆరు గ్యారెంటీలు ఏమైనా అని అడుగుతూనే ఉంటాం రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తావని అడుగుతూనే ఉంటాం తప్పకుండా రాష్ట్రంలోని పీడిత ప్రజలు రాష్ట్రంలోని పేద ప్రజల తరఫున మా ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసినా మా ఎమ్మెల్యేలు కూడా మేము భయపడం తప్పకుండా నిన్ను నిలదీస్తూనే ఉంటామని చెప్పి కూడా చెబుతూ ఇవాళ మా తమ్ముడికి సంఘీభావం చెప్పడానికి ఇక్కడ దాకా వచ్చినాం అందరం కూడా తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏ ఒక్క నాయకుడు ఏ ఒక్క కార్యకర్త మీద ఎక్కడ ఎలాంటి ఇలాంటి సంఘటన జరిగినా అందరం కూడా అందుబాటులో ఉంటాం అందరం కూడా తప్పకుండా తరలి వస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మొన్న ఇక్కడికి వచ్చిన హరీష్ రావు గారిని మా గౌరవ సీనియర్ శాసనసభ్యులందరినీ కూడా తలకొండపల్లికి తీసుకుపోయి ఇంకెక్కడెక్కడికో తీసుకుపోయి అష్టదిగ్బంధం చేసి ఎక్కడెక్కడికో అనుకుంటే ఎక్కడికక్కడ ప్రజలు స్వచ్చందంగా వేలాదిగా ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే ప్రభుత్వానికి చుక్కలు చూపెట్టినారు వేల మంది రోడ్ల మీదకి వచ్చినారు అర్ధరాత్రి కూడా పదిన్నర పదకొండు దాకా వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి ఆ రోజు తలగొండిపల్లె పోలీస్ స్టేషన్ కావచ్చు లేదా కేశంపేట పోలీస్ స్టేషన్ కావచ్చు ఎట్టి ఈ ప్రభుత్వానికి పాలమూరు పౌరుషం చూపెట్టినందుకు వారికి అదేవిధంగా నిన్న కూడా నిన్న ఒక్క అరికపుడి గాంధీ హౌజరేజ్ చేస్తే పోతుండే కదా దానికోసం నిన్న మొత్తం రాష్టంలో వేలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలను హౌజ్ చేశారు చేసిన్నారు కానీ గాంధీకేమో ముంగట పోలీస్ ఎస్ మంచిగా బ్రహ్మాండం ఏసీపీలు డీసీపీలు దగ్గరే ఉండి గుండాలను తీసుకొచ్చి ఇక్కడ దాడి చేపించారు అక్కడ మాత్రం మొత్తం రాష్టంలో వేలాది మంది మా కార్యకర్తలను నాయకులను హౌజ్ అరెస్ట్ చేయడం జరిగింది దీని ఏ రకంగా మంచిదో రాష్ట ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ ఈ హింసాయుతమైన పద్దతులు పదేళ్లలో తెలంగాణలో ఎన్నడూ చూడలేదు ఎన్నడూ తెలంగాణలో ప్రాంతీయం మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రాంతీయ భాష పేరు మీద గాని ప్రాంతీయ తత్వం పేరు మీద గాని ఆంధ్ర తెలంగాణ పంచాయతీలు గాని ఎక్కడ జరగలేదు పదేళ్ల మా ఆచరణనే దానికి సాక్ష్యం మేము చెప్పినాం తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పంచాయతీలకు మనకు టైం ఉండదు అభివృద్ది సంక్షేమం దానిమీదే ఉంటామని చెప్పినాం అట్లే నడిపినాం కానీ ఇలా హైదరాబాద్ లో ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి నాయకత్వంలో కొత్తగా ప్రాంతీయ తత్వాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా చిల్లరమల్లర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఇవేవి చెల్లవు రేవంత్ రెడ్డి నువ్వు ఎన్ని రకాల డైవర్షన్ గేమ్లు ఆడినా నిన్ను వదిలిపెట్టాం ఆరు గ్యారంటీల అమలు మీద పట్టు పడతాం ప్రధాన ప్రతిపక్షంగా నీ పార్టీ సంగతి కూడా తప్పకుండా ప్రజాక్షేత్రంలోనే చెప్తామని చెప్పి నేను తెలియజేస్తాను